వసంతవల్లరి వసంతవల్లరి వసంతవల్లరి.
వసంతవల్లరికి స్వాగతం. ఈనాటి వసంతవల్లరిలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నాట్య భారతి శ్రీమతి కోసూరి ఉమాభారతి గారు రచించిన కథ శ్రీవల్లి మనసున్న మగువ వింటారు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో జూనియర్ అకౌంటెంట్ గా ఉద్యోగం రావడంతో శారదా సత్యనారాయణల జీవన ప్రస్థానం పల్లెటూరు నుంచి రాజమండ్రికి మారింది. చిన్న కుటుంబం, చింతలు లేని కుటుంబంలా వారికి ఇద్దరు పిల్లలు. 9 ఏళ్ల రాజా, 7 ఏళ్ల శ్రీవల్లి. భర్తకు ఆశించిన ఉద్యోగం, పిల్లలకు అనువైన జీవనం, సంగీతం అభ్యసించే మేలైన అవకాశం గురించిన ఆశలతో రాజమండ్రిలో అడుగుపెట్టింది శారద. పిల్లల స్కూలు, భర్త ఆఫీస్ కూడా నివాసానికి సమీపంలోనే ఉండడంతో హాయిగా ఊపిరి తీసుకుందామె. స్కూల్ అయ్యాక మ్యూజిక్ క్లాస్ కూడా అటెండ్ అయి సాయంత్రం 5ంటికి ఇల్లు చేరేవారు పిల్లలు. ఇంకొన్నాళ్లకి డిపార్ట్మెంట్ వారి హౌసింగ్ స్కీమ్ ద్వారా సొంత ఇల్లు కల కూడా సాకారం చేసుకున్నారు ఆ దంపతులు. నూతన గృహప్రవేశం చేశారు. ఒక్కగానొక్క కొడుకు అంటూ కొడుకు రాజాని వెనకేసుకొచ్చినప్పుడల్లా, మరి నేను ఒక్కగానొక్క కూతుర్నే కదా అమ్మా అని అడిగే కూతుర్ని దగ్గరికి తీసుకుని, నీకేం తక్కువ చేశానమ్మా, అన్నతో పాటే నువ్వును వాడి వెంటే మ్యూజిక్ క్లాసులకి, సినిమాలకి, షికార్లకి వెళ్తూనే ఉన్నావుగా అని నవ్వేసేది శారద. కాస్త ఎదిగాక, అన్నని అతిగా గారాబం చేస్తున్నావమ్మా, 14 ఏళ్లకి వాడు నాన్నకు ఎదురు తిరుగుతున్నాడు, నాన్నకు తెలియకుండా నువ్వు డబ్బిస్తుంటే వాడు బయటికెళ్ళి ఏం చేస్తున్నాడో చూస్తున్నావా అంటూ తల్లిని నిలదీయసాగింది శ్రీవల్లి. వాడు మగపిల్లాడే, వాణ్ణి సతాయించి సాధించకూడదు, అడిగింది ఇచ్చేస్తే ఏ గొడవ ఉండదు. అయినా ఏదో సంగీతం ప్రాక్టీస్ చేయమని కాస్త విసుక్కుంటానేమో గాని నీ మీద నిన్ను కూడా ప్రేమగా చూడను అనేసింది శారద. హైస్కూల్లో చదువు మొదలెట్టాక స్కూటర్ కావాలంటూ రాజా గొడవ పడ్డప్పుడు నాన్నగారిని ఒప్పించి అప్పు చేసి మరీ రాజాకి స్కూటర్ కొనిచ్చిన తల్లి వైఖరికి శ్రీవల్లి ఆశ్చర్యపోయింది. సంసారాన్ని ఎంతో ఒబ్బిడిగా నడుపుకొచ్చే తల్లి కొడుకు విషయంలో ఇంతగా బలహీనపడ్డం, తండ్రిని ఇబ్బంది పెట్టడం శ్రీవల్లికి అస్సలు నచ్చలేదు. తల్లి అండ చూసుకుని ఇంటా బయట దురుసుగా ప్రవర్తించడం మొదలెట్టాడు రాజా.
భర్త నిద్రపోయాక పడగ్గ తలుపులు బయట నుండి గడివేసి తెల్లారే వరకు కొడుకు కోసం వరండాలో పడిగాపులు పడే తల్లిని చూసి బాధతో కలవరపడేది వల్లి. అంతేకాదు, రాజా అప్పుడప్పుడు హైదరాబాదుకు వెళ్లి రావడం మొదలెట్టాడు. అక్కడ మ్యూజిక్ క్లబ్లో డ్రమ్స్ వాయిస్తున్నానని చెప్పి తల్లిని పూర్తిగా నమ్మించేయడంతో అతని హైదరాబాదు ట్రిప్పులకి డబ్బు సమకూర్చేందుకు అప్పులు చేయడం మొదలెట్టింది శారద. దాంతో అతి త్వరలో శారద చిక్కుల్లో పడింది. ఓ రోజు స్కూల్ నుంచి వచ్చేసరికి వరండాలో ఒక ఆవిడ తల్లిని తూలనాడుతూ నానాయాగీ చేస్తుంటే భరించలేకపోయింది శ్రీవల్లి. రాజా కోసం 20,000 అప్పు చేసిన తల్లి గడువులోగా బాకీ తీర్చలేదని అర్థమై తన చేతికున్న బంగారు గాజొకటి ఇచ్చి ఆవిడ్ని పంపించి వేసింది 15 ఏళ్ల వల్లి. వంటింట్లోకొచ్చి ఆ విషయంగా తల్లిని నిలదీసినప్పుడు, నీకెందుకమ్మా ఆడపిల్లవి,
సంగీతం విషయంలో నిన్నెలా ప్రోత్సహిస్తున్నానో వాణ్ణి అలాగేను.
ఏమో పైకొస్తాడేమో, మాకున్నదంతా వాడిదేను, నువ్వా రేపు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతావు, ఊరికే గొడవ చేయకు అంటూ విసురుగా అక్కడి నుంచి కదిలిపోయింది శారద. అవాక్కైన వల్లి బాధతో అవమానపడింది. రాజా విషయాలలో తండ్రిని పూర్తిగా అజ్ఞాతంలో ఉంచడంలో సఫలీకృతురాలైన తల్లి పట్ల వల్లి మనసు మరిగిపోసాగింది. తల్లి కొడుకుల ఆగడాలు తెలియక కుటుంబం కోసం అహర్నిశలు పాటుపడే తండ్రి పట్ల వల్లి మనసు జాలితో నిండిపోయింది. హైదరాబాద్ వెళ్లి రేడియో ఆర్టిస్టుగా స్థిరపడే దిశగా కృషి చేయాలన్న తన కలని సైతం పక్కన పెట్టేసింది శ్రీవల్లి. సంగీత రంగంలో అంకితభావంతో కృషి చేస్తూ రాష్ట్రంలోని కళావేదికల ఆహ్వానాలపై తరచుగా కచేరీలిస్తూ అనతి కాలంలోనే మంచి గాత్రం, చక్కని రూపం ఉన్న యువగాయనిగా పేరు గుర్తింపు పొందింది శ్రీవల్లి. డిగ్రీ చదువు మధ్యలో మానేసి రాజా నెలకి సగం రోజులు హైదరాబాదులోనే ఉంటూ అప్పుడప్పుడు డబ్బుకి ఇబ్బందిగా ఉందంటూ ఇంటికి వస్తున్నాడు. అతనికి డబ్బు అందించలేక సతమతమవసాగింది శారద. అసహనానికి లోనై కొడుకుతో గొడవ పడింది. కొత్తగా అమ్మలో వచ్చిన ఈ మార్పుకి సంతోషపడాలో కలవరపడాలో అర్థం కాలేదు వల్లికి. కుటుంబంలో జరిగే అన్ని విషయాలని నిశితంగా గమనిస్తూనే శ్రద్ధగా అటు చదువు ఇటు సంగీత శిక్షణ కొనసాగించింది వల్లి. డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయినప్పుడే కర్ణాటక మ్యూజిక్ లో డిప్లొమా అందుకుంది. యూనివర్సిటీ మ్యూజిక్ డిపార్ట్మెంట్లో శ్రీవల్లి సహాయక ఉపాధ్యాయుని పొజిషన్ సంపాదించినప్పుడు తల్లిదండ్రులు ఎంతో ఆనందించారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువు కూడా కొనసాగించమని ఆమెని తండ్రి ప్రోత్సహించాడు. అలా చదువు, మ్యూజిక్ కెరియర్తో బిజీగా ఉన్న కొత్తగా హృద్రోగంతో క్షీణిస్తున్న తండ్రి ఆరోగ్యంతో పాటు దిగజారుతున్న కుటుంబ ఆర్థిక పరిస్థితి శ్రీవల్లిని నిత్యం కలవరపెడుతున్నాయి. రాజా అవసరాల కోసం ఉన్న కాస్త పొలం, పల్లెటూరులోని డాబా ఇల్లు అమ్మేయాల్సి రావడంతో భార్యతో పోట్లాడి కూడా నీరసించిపోయాడు సత్యనారాయణ.
శారద కూడా కొడుకు అఘాయిత్యాలు, డబ్బు కోసం చేసే ఆగడాలు భరించలేక మానసికంగా నలిగిపోసాగింది. భర్త ఆరోగ్యం బాగోక 2 సార్లు హాస్పిటల్లో చేరినప్పుడు కొడుక్కి ఫోన్ చేస్తే మ్యూజిక్ ప్రోగ్రాంల నిమిత్తం ట్రావెలింగ్ లో ఉన్నాను కనుక రాలేకపోతున్నానన్న రాజా జవాబుకి నిశ్చేష్టురాలయ్యింది శారద. అతని ధోరణి ఆమెకు మింగుడు పడ్డం లేదు. 22 ఏళ్ల శ్రీవల్లికి 2-3 పెళ్లి సంబంధాలొచ్చినా వద్దనేసింది. అదేమని ప్రశ్నించిన తల్లిదండ్రులకి వచ్చే 2 ఏళ్లలో చేసుకుంటానమ్మా అంటూ దాటేసింది కూడా. క్లిష్ట పరిస్థితుల్లో తల్లిదండ్రులకి అండగా నిలవాలని నిర్ణయించుకున్న శ్రీవల్లి MEd పూర్తి చేసి యూనివర్సిటీలో లెక్చరర్గా చేరింది. సత్యనారాయణ పదవీ విరమణ చేయడంతో వల్లి సంపాదన వల్లే కాస్తైనా సౌకర్యంగా జీవనం సాగుతోంది ఆ కుటుంబానికి. శారద, సత్యనారాయణలు కూతురు విషయంలో దిగులుగా ఉంటున్నారు. త్వరలోనే ఆమె వివాహం జరిపించాలని భావిస్తున్నారు. రాజా హైదరాబాదులోనే నివసిస్తున్నాడు. అతను ఒక స్త్రీతో సహజీవనం చేస్తున్నాడని, వారికో మగబిడ్డ కూడా ఉన్నాడని తెలిసినప్పుడు శారద కృంగిపోయింది. తమకి తెలియచేయకుండా రాజా తనదైన కుటుంబాన్ని ఏర్పరచుకోవడంలో గల ఆంతర్యం అంతు చిక్కలేదామెకి. నిజానికి కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటాడనుకున్న రాజా నడవడి ఆమెకి అర్థం కావడం లేదు. రాజా కోసం భర్తని బాధించానని, ఉన్న ఆస్తుల్ని అమ్మేయాల్సొచ్చిందని, కూతురికి పెళ్లి చేసి అత్తారింటికి పంపడం అటుంచి ఆమె సహాయ సహకారాలతోనే జీవనం సాగిస్తున్నామని కలత చెందింది ఆ తల్లి మనస్సు. వంశోద్ధారకుడంటూ అర్థం లేని వైఖరితో రాజాని స్వయంగా తానే పాడు చేశానని పశ్చాత్తాపపడసాగింది శారద. శ్రీవల్లి పట్ల అలసత్వం ప్రదర్శించిందేమోనని కూడా బాధపడింది. శారద చెల్లెలు సరస అప్పుడప్పుడు అక్కను చూడ్డానికి విశాఖ నుండి రాజమండ్రి వస్తుంది. అక్కా బావగార్ల పట్ల గౌరవాభిమానాలతో మసులుకుంటుంది. ఓ ఆదివారం పొద్దుటే సరస నుండి ఫోన్ కాల్ అందుకుని హలో అంది శారద. అక్కా, అర్జెంటుగా మన శ్రీవల్లి పెళ్లి చేయాలక్కా. ఎందుకంటే మా అమ్మాయి శ్రీవాణికి పెళ్లి కుదిరింది. మరో 3 నెలల్లో ముహూర్తాలు పెట్టుకోవడానికి అమెరికా నుండి పెళ్లి కొడుకు కుటుంబం వస్తున్నారు. మన ఇంట వెలసిన మొదటి బంగారు తల్లి శ్రీవల్లి కాబట్టి ముందుగా దాని పెళ్లి చేద్దామని అంటున్నాను అంది సరస. తత్తరపడింది శారద. అవునమ్మా నిజమే, కాని అదేమో 2 ఏళ్లలో చేసుకుంటాను ఆగండి అని బిగుసుకు కూర్చుంది. ఏం చేయని చెప్పు అంటుండగాని ఇంటి ముందు కారాగిన చప్పుడికి వినబడుతున్న సందడికి బయటకొచ్చి చూసిన శారద కారు దిగి లోనికొస్తున్న రాజా, వాడి భార్య, కొడుకుని చూసి నిర్ఘాంతపోయింది. మళ్లీ మాట్లాడతానే అంటూ ఫోన్ పెట్టేసింది. కొడుకు కోడలు మనవడి రాకతో ఆ ఇంట ఒక వింత పరిస్థితి నెలకొంది. 4 రోజులు గడిచాక అసలు విషయం బయటపెట్టాడు రాజా.
రాజమండ్రిలో ఒక మ్యూజిక్ ఇన్స్టిట్యూషన్, రికార్డింగ్ స్టూడియో స్థాపించాలన్న తన నిర్ణయాన్ని ఒక ప్రతిపాదనగా కుటుంబం ఎదుట ఉంచాడు. హైదరాబాదులో తానింక మనలేని పరిస్థితి ఏర్పడిందని, తన పార్ట్నర్ ఆసిఫ్ నుండి దూరంగా వెళ్లకపోతే తమ ప్రాణాలకే ముప్పుందని అన్నాడు. ఏదో రకంగా తమకి ముందు ఒక 20 లక్షలైనా సమకూరిస్తే తప్ప వీధిన పడతామని ఆలోచించి ఏదైనా మార్గం చూపమని తల్లిదండ్రుల్ని కోరాడు రాజా. అది విన్న శారద, సత్యనారాయణ, శ్రీవల్లి హతాశులయ్యారు. ఇంటి పైభాగంలో అద్దెకున్న వాళ్లని పంపేస్తే తామక్కడ నివసిస్తామని, ఇల్లు కుదువ పెట్టి బ్యాంక్ లోన్ తీసుకుని స్టూడియో పెడతామని, మెల్లగా తామే పేమెంట్స్ చేసుకుని విడిపిస్తామని గట్టిగా తన కంఠం వినిపించింది రాజా భార్య లిల్లీ. వాణి నిశ్చితార్థానికి 4 రోజులు ముందుగానే వచ్చిన అక్కాబావగార్లని, శ్రీవల్లిని ఆత్మీయంగా ఆహ్వానించారు సరస కుటుంబీకులు. తమ సుపుత్రుడు రాజా వల్ల కలిగిన మానసిక వేదన, ఒత్తిడి నుండి కాస్త ఊపిరి తీసుకున్నట్టుగా ఉంది సత్యనారాయణ దంపతులకి. వాణి వైభవ్ల నిశ్చితార్థం వైభవంగా జరిగింది. పెళ్లి కొడుకు వైభవ్, అతని కుటుంబం చాలా కలివిడిగా మెలిగారు. 10 రోజుల్లో జరగనున్న పెళ్లికి అన్ని ఏర్పాట్లు తామే చేస్తామని సెలవిచ్చారు కూడా. వైభవ్ అన్నగారి కొడుకు 4 ఏళ్ల అర్జున్ నిత్యం వైభవ్ తల్లి నాగమణి గారి వెంటే తిరుగుతూ అల్లరి చేస్తూ అందరి దృష్టి ఆకట్టుకుంటున్నాడు. ఆ పసివాడి తల్లి ఆకస్మిక మరణంతో బాబు తనకి మరింత దగ్గరయ్యాడని వియ్యంకులకి తెలిపారు నాగమణి గారు. పెళ్లికి ముందు రోజు అమెరికా నుండి వచ్చిన తమ పెద్దబ్బాయి శ్యామ్ని రాత్రి భోజనాల వద్ద అందరికీ పరిచయం చేశారావిడ. శ్యామ్ రాకతో నానమ్మని వీడి అర్జున్ తండ్రికి అతుక్కుపోయాడు. శ్యామ్ ఫ్లారిడాలో కార్డియాలజిస్ట్ అని, 2 ఏళ్ల క్రితం అతని భార్య రేణుక పోయాక పిల్లాణ్ణి తానే చూసుకుంటున్నాడని కూడా మాటల్లో చెప్పారామె. పెళ్లి పందిట్లో చలాకీగా పనులు చక్కబెడుతున్న శ్రీవల్లి అందరి దృష్టిని ఆకట్టుకుంది. ఆమె పట్ల ఆసక్తి కనబరిచిన వారిలో పెళ్లి కొడుకు తల్లి నాగమణి కూడా ఉన్నారు. వల్లీని అనుసరించి మంచి సంబంధం ఉంటే పెళ్లి చేసుకుని అమెరికాలో స్థిరపడతావా అని కూడా అడిగిందామె. జవాబు చెప్పకుండా అక్కడి నుండి జారుకున్న శ్రీవల్లి కుటుంబ వివరాలని వియ్యపురాలు సరస నుండి రాబట్టింది నాగమణి. సాయంత్రం రిసెప్షన్లో తన మధుర గానంతో అందరినీ అలరించింది శ్రీవల్లి. మరి కాసేపటికి వేడుకలకి కాస్త దూరంగా విడిదిలో వియ్యంకులని శారదా సత్యనారాయణ గార్లని సమావేశపరిచారు వైభవ్ తల్లిదండ్రులు. నాగమణి గారే చొరవ తీసుకుని, చూడండి శారద గారు, సత్యనారాయణ గారు, మీ అమ్మాయి కోసం ఒక పెళ్లి సంబంధం, ఒక విన్నపం మీ ముందుంచుతున్నాను. మా పెద్దబ్బాయి శ్యామ్ అందగాడు, మంచివాడు.
వాడి వయసు 32, ఫ్లారిడాలో మంచి పేరున్న కార్డియాలజిస్ట్. 2 ఏళ్ల క్రితం వాడి భార్య రేణుక బ్రెయిన్ హ్యామరేజ్తో ఈ లోకాన్ని, పండంటి జీవితాన్ని విడిచి వెళ్లిపోయిందండి. తగిన వధువు దొరికితే శ్యామ్కి పునర్వివాహం చెయ్యాలని ఆశపడుతున్నాం. రెండో పెళ్లివాడన్న సంగతి తప్పిస్తే శ్యామ్ వంటి బుద్ధిమంతులు అరుదుగా ఉంటారు. మాకు మీ శ్రీవల్లి చాలా నచ్చింది. ఇన్నాళ్లకి శ్యామ్ కూడా కాస్త సుముఖంగా స్పందించాడు. కాకపోతే నేనిలా ధైర్యం చేసి మిమ్మల్ని సంబంధం అడిగినందుకు అన్యదా భావించకండే. మిమ్మల్ని కష్టపెట్టుంటే క్షమించాలి సుమండి. మీకు శ్రీవల్లికి మా ప్రపోజల్ కనుక నచ్చితే అది మా అదృష్టంగా భావిస్తామండి. మా అబ్బాయి జీవితంలో తిరిగి సంతోషాలు నింపగల మనసున్న మగువా అనుకుంటాం. శ్యామ్తో శ్రీవల్లి పెళ్లి చేయడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. ముందు శ్యామ్తో మీరు వల్లి కూడా మాట్లాడొచ్చు అంటూ చేతులు జోడించింది నాగమణి. శ్రీవల్లి అన్నీ లోతుగా ఆలోచించి శ్యామ్తో మాట్లాడడానికే నిశ్చయించుకుంది. తన ఆలోచనలని, మానసికంగా కూడా తనపై ఆధారపడిన తల్లిదండ్రుల పరిస్థితిని కొడుకుతో వారికున్న సమస్యలతో సహా వివరించింది. తాను వాళ్లకి జీవితాంతం ఆలంబనగా నిలవాలని, తన మ్యూజిక్ కెరియర్ని కొనసాగించాలని కూడా స్పష్టం చేసింది. వల్లి చెప్పిందంతా చెదరని చిరునవ్వుతో విన్నాడు శ్యామ్. తనని అర్థం చేసుకుని ఆదరించే ఇల్లాలిగా, తన కొడుక్కి తల్లిగా ప్రేమ ఆత్మీయత కోరుకుంటానని, వల్లి ప్రస్తావించిన విషయాలన్నింటికీ తన పూర్తి సహకారం ఉంటుందని తెలియచేశాడు శ్యామ్. మరో వారానికి రిజిస్టర్డ్ మ్యారేజ్ చేసుకున్నారు శ్రీవల్లి శ్యామ్. సెలవు ముగియడంతో తిరిగి ఫ్లారిడా వెళ్లిపోయాడు శ్యామ్. రాజాకి తెలియచేసి లాయర్లని సంప్రదించి తల్లిదండ్రుల ఇల్లు అమ్మకానికి పెట్టించింది శ్రీవల్లి. ఆ లావాదేవీలు కొలిక్కొచ్చే వరకు అందరి వీలు కోసం తల్లిదండ్రుల్ని పిన్నమ్మ వాళ్ళింట నివాసముంచింది. ఇల్లు అమ్మకం ద్వారా వచ్చే మొత్తాన్ని రాజా అవసరాలని దృష్టిలో పెట్టుకుని తండ్రి ఇష్టానుసారం లాయర్ ద్వారానే పంపిణీ అయ్యేలా ఏర్పాటు చేసింది. మరో 3 వారాలకి వీసా రాగానే అమెరికా పయనమైంది శ్రీవల్లి. కొంత సమయం తీసుకుని తాను సెటిల్ అయ్యాక తల్లిదండ్రులకు కూడా వీసా కోసం భర్త చేత అప్లై చేయించింది. అనూహ్యంగా తమ జీవితాలలో సమస్యలు తొలగిపోయినట్టుగా భావించారు సత్యనారాయణ దంపతులు. శ్రీవల్లి చేసిన ఏర్పాట్లని తూచా తప్పకుండా పాటించి అమెరికా వెళ్లేందుకు ఎదురుచూస్తున్నారు కూడా. శ్రీవల్లి మనకా దేవుడిచ్చిన వరమే సుమండి. మనపై ఎంత ప్రేమ దానికి. మంచి మనసున్న కూతురు నా చిట్టి తల్లి, భర్తతో అంటూ కళ్ళు తుడుచుకుంది శారద.
వసంతవల్లరిలో విశ్వవిఖ్యాత నర్తకీమణి నాట్యభారతి శ్రీమతి ఉమాభారతి గారు రచించిన కథ శ్రీవల్లి మనసున్న మగువ విన్నారు.
వసంతవల్లరిలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, వసంతవల్లరికి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవా మరి. Thank you.